Six TV నేను సోనియా. డీటెయిల్ చూస్తే వైసీపీ నేత వల్లభనేని వంశీ చరిత్ర మొత్తం అరాచకమేనని మాజీ మంత్రి జవహర్ ఆరోపించారు. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి ఘటనలో డెబ్బై ఒకటవ నిందితుడిగా ఉన్న వంశీ తానంతట తానే వచ్చి కిడ్నాప్ కేసులో ఏ వన్ గా ఇరుక్కున్నారని జవహర్ పేర్కొన్నారు. కేవలం తాడేపల్లి ప్యాలెస్ పెద్ద జగన్ను సంతృప్తిపరిచేందుకు ఇష్టానుసారంగా విధ్వంసం సృష్టించారని ఆయన విమర్శించారు. కేసు నుంచి తప్పించుకునేందుకు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన యువకుడు సత్యవర్ధన్ను బలి పశువును చేద్దామని చూసి వంశీ అడ్డంగా దొరికారని మండిపడ్డారు. వంశీ లాంటి దుర్మార్గులను సంఘం బహిష్కరణ చేయాలని డిమాండ్ చేశారు. అలాంటి వారు జైల్లో ఉంటేనే సమాజానికి మంచిదన్నారు మాజీ మంత్రి జవహర్.
అల్పబుద్ధివానికి అధికారం ఇచ్చిన దొడ్డవారి నెల్ల తొలగగొట్టు, చెప్పు తినడి కుక్క చెరుకు తీపెరుగున విశ్వదాభిరామ వినురవేమని ఆ రోజుల్లోనే ఎవరికైతే అధికారం ఇస్తే చెడ్డవాళ్ళకి ఏ విధంగా తమ ప్రవర్తన ఉంటుందని చెప్పడానికే ఆ రోజు వేమన గారు రాసినటువంటి చూసినప్పుడు అది యాప్ట్గా, ఎందుకంటే వంశీకి యాప్ట్ అయ్యేటటువంటి సామెత అది, ఇది పద్యం అది. ఎందుకంటే వల్లభనేని వంశీ, ఎందుకంటే చాలామంది ఏమంటారంటే వల్లభనేని వంశీ కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలమైనటువంటి సామాజిక వర్గం నుంచి వచ్చాడు కదా అంటే, ఇక్కడ కావాల్సింది కులములోన ఒకడు గుణవంతుడు ఉండినా కులము వెలయవని గుణము చేత, ఇలాంటి దరిద్రులు ఉంటే ఆ కులానికి కూడా చెడ్డ పేరు అనే విషయం చాలామంది గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఈ వంశీ చేయని అరాచకం కానీ, చేయని కబ్జా కానీ, చేయని నేరం కానీ ఏదీ లేదనేది ఆయన యొక్క హిస్టరీ చూస్తే తెలుస్తూ ఉన్న పరిస్థితి. అధికారంలో ఉన్నప్పుడు ఆయన బాడీ లాంగ్వేజ్ కూడా ఒక నేరస్తుడు ఏ విధంగా అయితే బాడీ లాంగ్వేజ్ ఉండాలో అదే విధమైనటువంటి బాడీ లాంగ్వేజ్ ఉన్నటువంటి వ్యక్తి వంశీ. ఎందుకంటే వంశీ ఒక సత్యవర్ధన ఇష్యూలోనే కాదు, అనేక తవ్వితే వంశీ మీద పాత్రలో పెట్టినటువంటి కేసులన్నీ బయటికి తీసుకొస్తే బోల్డ్ కేసులు వంశీ మీద పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఒక నేరస్తుడు ఏదో ఒక చిన్న లూప్ అన్న లేదంటే చిన్న సాక్ష్యాన్ని అయినా వదిలి వెళ్తాడంటానికి ఈ సత్యవర్ధన్ కేసే ఉదాహరణ.
వైసీపీ మాజీ మంత్రి కాకాని